నమస్కారం బాలకోట గారు నమస్తే చైన్ గారు సార్ ఎప్పుడు లేని విధంగా అంటే గత పదకొండేళ్లలో మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక దక్షిణ భారతదేశంలో ఒక స్టేట్కి ఈ విధంగా నిధులు ఇవ్వడం అనేది మొదటిసారి అనుకుంటా అందులోనూ అమరావతి అభివృద్ధికి పదిహేను వేల కోట్లు ఇచ్చారు ఒక అమరావతి ఉద్యమ నాయకుడుగా దళిత బహుజన వేదిక ఐక్యవేదిక నాయకుడిగా ఏంటి మీ స్పందన ఏంటి అక్కడున్న ప్రజలు ఏమనుకుంటున్నారు అలాగే ఇన్ని రోజులు చూశారు మీరు మీ ప్రాంతంలో రా రాష్ట్ర రాజధాని వస్తుందని చూశారు తర్వాత మూడు రాజధానుల వల్ల జరిగిన నష్టము చూశారు మీ ఏరియాలో ఇప్పుడు గత నెల రోజులుగా మీరు ఎంత ప్రశాంతంగా ఉంటున్నారు ఎంత ఆనందంగా ఉంటున్నారు ఇప్పుడు ఈ న్యూస్ చూసి ఎలా అనిపిస్తుంది అలాగే రైల్వే కూడా అంటే రైల్వే షాక్ కూడా పదిహేను వందల కోట్లతో ఆ ఏరియాలో అభివృద్ధి చేస్తున్నట్టు చెప్పారనమాట ఏంటి మీ స్పందన తెలియజేయండి సార్ దీని మీద గారు నమస్కారం ప్రజా రాజధాని అమరావతికి ఇప్పుడు తాజా బడ్జెట్ లో నిర్మలా సీతారామన్ గారు ఓ పదిహేను వేల కోట్ల రూపాయలు కేటాయిస్తున్నట్టుగా ప్రకటించారు సరే ఇది గ్రాంటా లేదా అప్పు ఇస్తున్నారా అనే తర్వాత సంగతి వెరస ఏదైతేనేమో అమరావతి అభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం తన స్వహస్థాలతో ఓ పదిహేను వేల కోట్ల రూపాయలు సాయం చేసేందుకు ముందుకు వచ్చింది దీనిని అమరావతి జేఏసీగా స్వాగతిస్తున్నా దీన్ని హర్షిస్తున్నా ఎందుకు హర్షిస్తున్నానంటే గత ఐదేళ్ళు గత ఐదేళ్ళు కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్న ఐదేళ్ళు కానీ ప్రజారాజాని అమరావతికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన సహాయం కేవలం పదిహేను వందల కోట్ల రూపాయలు అది కూడా నగరాల అభివృద్ధిలో భాగంగా ఓ పదిహేను వందల కోట్ల రూపాయలు ఇస్తే ఆ పదిహేను వందల కోట్ల రూపాయలే న్యూ సిటీలో భాగంగా అమరావతి క్యాపిటల్కి ఆనాటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఖర్చు పెట్టింది తర్వాత కేంద్ర ప్రభుత్వం ఎలాంటి సహాయ సహకారాలు చేయదా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు అసలు రాజధాని లేకుండా ధ్వంసరచన చేయటం మొదలు పెట్టాడు ఆ రాజధానిలో గతంలో చేసిన వడంబడకలు లేదంటే ముప్పై ఆరు జీవోల ద్వారా ఆయా కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలో ప్రైవేట్ సంస్థలకు ఇచ్చిన ఈ దాఖలాలు మొత్తం కూడా నిలిపేసాడు అంత మీకు తెలిసిన సత్యమే సరే ఇప్పుడు మీరు అన్నారు కేంద్ర ప్రభుత్వం చాలా బాగా ఇచ్చింది అని ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు రాజధాని అమరావతికి ఇవ్వటం బాగా ఇవ్వటం కాదు బాధ్యతతో ఇచ్చింది కొంత నేనైతే దీన్ని ఏదో పేషెంట్ కో టాబ్లెట్ గానే భావిస్తాను తప్ప ఇంజక్షన్ కూడా కాదు ఎందుకంటే ఆనాటికి విభజన పర్వాలి ఒకసారి వెనక్కి వెళ్ళి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారే అడిగారు ఒక రాష్ట్రానికి రాజధాని నిర్మాణం చేయాలంటే ఐదు లక్షల కోట్ల రూపాయలు కావాలి ఎందుకంటే కేంద్ర విభజన చట్టంలోనే మాకు ఇచ్చిన హామీలవి లేదా వరాలవి పోలవరం జాతీయ ప్రాజెక్టుగా పూర్తి చేయటం బాధ్యత కానీ లేదా ప్రత్యేక హోదా ఇస్తామనే హామీ కానీ అమరావతికి పూర్తి స్థాయిలో రాజధానికి నిధులు ఇవ్వడం ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం బాధ్యత పడ్డ దాఖలాలు ఆ నేపథ్యంలో నీ పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చింది అయినా సరే దీన్ని మేము స్వాగతిస్తున్నాం సరే ఎంత స్వరితగత ఎందుకు ఇచ్చింది అని అంటే మీకు ఉంది ఇప్పుడు సందర్భేమి అని చెప్పేసరి ఇందులో లోడబిందని చెప్పడం ఏముంది ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ వాళ్ళు ప్రభుత్వం ఉంది ఒక చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏం కాదు కదా పవన్ కళ్యాణ్ గారి ప్రభుత్వం ఉంది మోడీ గారి ప్రభుత్వం ఉంది అమిత్ షా గారి ప్రభుత్వం ఉంది కో వెరసి కూటమి ప్రభుత్వం ఉంది ఇక ఈ మాత్రం కూడా బాధ్యత పడకపోతే కేంద్ర ప్రభుత్వం ఏముంటుంది పైగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క బలం అంటే తెలుగుదేశం పార్టీ యొక్క బలం ఎంపీల బలం పదహారు మంది ఎంపీల బలం కేంద్రంలో ఎన్డీఏకి పెద్ద ఓరట మంచి బలం ఇచ్చింది అలాగే జనసేన పార్టీ కూడా చంద్రబాబు నాయుడు కూడా మొన్న బడ్జెట్ పెట్టడానికి చక్క చెక్క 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 నాలుగు సార్లు తిరిగాయి ఎందుకంటే ఆయనకి అభివృద్ధి మీద కానీ లేదంటే నిధుల మీద కానీ ఆయనకి ఆ ధ్యాస ఉంటుంది ఆ పట్టు ఉంటుంది ఆ సబ్జెక్ట్ కూడా కేంద్ర ప్రభుత్వానికి చెప్పగలుగుతాడు పెద్దలకి గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి అసలు అవగాహనే లేదు ఆయనకి నిధులు తెచ్చుకోవటం తెలియదు ఆ నిధులను ఎలా ఖర్చు పెట్టాలో కూడా తెలియదు కాడికి ఏంటంటే ఆ బట్ట నొక్కటం ఆ డబ్బులు పంచటం పంచటం మాత్రమే తెలుసు ఇక అభివృద్ధి అనేది అసలు ఆయన మర్చిపోయాడు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మహా అపరాధం ఏంటంటే రాష్ట్రానికి సంబంధించిన అభివృద్ధి అనేది మర్చిపోయాడు అంతకు ముందు జరిగిన అభివృద్ధిని కూడా కొనసాగించుకోకుండా తుంచేశాడు పోలవరం వాళ్ళ ఒక మాట మీరు విన్నారో లేదు మళ్ళీ పోలవరంలో కొత్తగా డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయాలి పాత డయాఫ్రమ్ వాళ్ళు అలా ఉంచి అంటే అది పనికి రాదు దాని స్థానంలో అదే ప్లేస్లో లేదా దానికి కొద్దిగా దూరంలోనో దగ్గరలోనో మళ్ళీ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేయాలి ఈ పాతడయా బ్రహ్మాలను నిర్మాణం చేయటం అంటే దాదాపు డెబ్బై వేల కోట్ల రూపాయలు చూసిన గతంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పారు అయినా కూడా అది కుదరదు అంటే ఇంత నష్టం జరిగింది సత్వరంగా పోలవరాన్ని పూర్తి చేయకపోవటం వలన జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మహాపరాధం చేసిందంటే పోలవరం నిలుపుదల చేయటం మూలన ఆయన పరిపాలనలో చేసిన ఆర్థిక లోపాలు ఆర్థిక దోపిడీ లేదంటే దోచుకోవటాలు దాచుకోవటం ఇవన్నీ ఒకెత్తే అయితే అంటే డెబ్బై రెండు శాతం పూర్తయిన పోలవరం ఆపు చేయటం మూలన దాదాపు ఎనిమిది లక్షల ఎకరాలకు సాగునీరు లేకుండా చేశాడు విశాఖపట్నానికి సాగునీరు లేకుండా చేసుకున్నాడు మూడు వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పాదన కూడా గండి కొట్టాయి అలాగనే అమరావతి కూడా పైగా ఈ అమరావతిలో రైల్వే జోన్కు కూడా కేంద్ర ప్రభుత్వం సిగ్నల్ ఇవ్వటం అన్ని కూడా సంతోషదగ్గ విషయం రెండు వేల నలభై ఏడు కోట్లు ఇది కూడా గతంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం దీనికి గ్రీన్ సిగ్నల్ వచ్చింది కేంద్రం కూడా మధ్య అడిగింది అడిగితే రైల్వే లైన్ వద్దు నా బొందొద్దు అని చెప్పేసి నేను ఆపేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఒక మహాపరాధం అండి అసలు అమరావతి విషయంలో ఇంత అంతని వర్ణనా తీసు దాని జరిగిన ద్రోహం దాన్ని ఏదో ఒక ప్రాంతాన్ని ఒక రాజధానిని అసలు నేను శ్రీని గారు మొన్న ఇరవై ఒకటో తారీఖు ఆదివారం నేను బెంగళూరు వెళ్ళాను కర్ణాటక రాజధాని బెంగళూరు ఎదుకోండి కర్ణాటక తెలుగు ప్రజా పరి సమితి రిజిస్టర్డ్ కర్ణాటక తెలుగు ప్రజా సమితి అధ్యక్షుడు బొందు రామస్వామి గారి ఆధ్వర్యంలో ఎయిటీ వన్ ఇయర్స్ ఎయిటీ వన్ ఇయర్స్ ఓల్డ్ ఇతను దాదాపు నిజం నిలిచింది అమరావతి గెలిచిందని విజయోత్సవ సభ పెట్టారు ఈ సభకి కర్ణాటక రాష్ట్ర శాఖ మంత్రి రామిరెడ్డి గారు రా రా రామలింగారెడ్డిగా రామలింగారెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు మన ప్రత్యేక హోదా సాధన కమిటీ అధ్యక్షుడు సరసాన్ శ్రీనివాస్ గారు వచ్చారు నేను కూడా ముఖ్య అతిథిగా విందే చాలా అద్భుతమైన సభ నిర్వహించారు పౌరు సన్మానం చేశారు నాకు అభినవ జాషు అని చెప్పిన ఒక అవార్డు ఇచ్చారు ముందు రామ్ గారి ఆధ్వర్యంలో వీళ్ళంతా కూడా సార్ అసలు రాజధాని అంటే ఏంటి అనేది బెంగళూరు చూస్తే అర్థం దాని అందం దాని సౌధం అది గ్రీన్ సిటీ అని కాదు కర్ణాటకలో బెంగళూరులో చెట్టు కొడితే నేరం ఇక్కడ మనకు చెట్లు నరకడం తెలుసు వాళ్ళకి చెట్లు పెంచడం తెలుసు అసలు దాని యొక్క శాసనసభ విధానసభ సౌధం ఉందండి అది రాజకోట లాగా ఉంది మీకు తెలుసో లేదు కొన్ని సిటీలో నేను కొన్ని ఇంపార్టెంట్ ప్రాంతాలను నాకు చూపించారు యాషియన్ మా నేను నిన్నటి దాకా ఏమనుకున్నానంటే భాగ్యనగరాన్ని చూసి హైదరాబాద్ని చూసి ఓహో హైదరాబాదు ఆహా హైదరాబాద్ అనుకున్నా బెంగళూరుని చూసిన తర్వాత నాకు కొద్ది పొగరు తగ్గింది హైదరాబాదే కాదు అసలు ఆనాటి రాజుల నిర్మాణాలు చూశారు చాముండేశ్వరి దేవాలయం కానీ శ్రీరంగనాథుని ఆలయం కానీ లేదంటే మైసూర్ ప్యాలెస్ కానీ అంటే అభివృద్ధి అండి ఇదంతా ఇప్పుడు ఐదేళ్ళు పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు చెప్పండి పూర్తిగా ఐదేళ్ల కాలాన్ని వృధా చేశాడు ఐదేళ్ల కాలాన్ని వృధా చేశాడు ఎంత బాధాకరమైన విషయం అంటే అమరావతిలో ఉండే అమరావతిని నాశనం చేశాడు తాను ఎక్కడ కూర్చున్నాడో ఆ కూర్చున్న కొమ్మనే నరికాడు నరకటంతో పాటు వేదనలో అరణ్య రోధంలో కన్నీరు మహా దుర్మార్గం రోడ్లు తవ్వకపోవటం సామాన్లు ఎత్తుకపోవటం ఎలక్ట్రిక్ సామాన్లు ధ్వంసం చేయటాలు ఆ మూడు రాజధాని శిబిరం చెప్తే ఒక దుర్మార్గమైన శిబిరం పెట్టడం దానికి ఒక లేడర్ని పెట్టడం వాడికి వాడికి రోజుకు రెండు లక్షల రూపాయలు ఇవ్వడం ఇక అదే మూడు రాజధానులు రాష్ట్రంలో మూడు రాజధానులు ఊరు కొడుతున్నారంటే అక్కడ ఒక పెట్టారు ఎస్సీ ఎస్టర్ కూర్చోబెట్టారు కూలికి వాళ్ళు డబ్బులు ఇచ్చారు పెంచారు అదే మూడు రాజధానులు దాన్ని వాళ్ళ సోషల్ మీడియాలో వాళ్ళ ఛానల్లో ప్రచారాలు మహా దుర్మార్గం సార్ అమరావతి మీద నేను చెప్తున్నాను సార్ నిజంగా ఆ జాషువా గారి యొక్క నాకు జాషువా గారి అంటే చాలా ప్రీతి చాలా ప్రేమ చాలా అభిమానం ఆయన కవిత బధువుతో నేను పెరిగిన వాడిని ఆయన కవిత్వాలు గబ్బిలం కానీ పెరదోసి కానీ ఇవన్నీ నేను పదవ తరగతి నుంచే నేను చదివిన వాడిని నేను ఏ సభలో కూడా జాషువా కవిత్వం లేకపోకుండా నేను మాట్లాడేవాడిని కాదు ఆ జాషువా గారి పేరు మీద నాకు అభినవ జాషువా ఇవ్వటం అనేది నా పూర్వజన్ సృతంగానే భావిస్తున్నా అదే జాషువా గారు అంటారు నా కవితా బధువుటిని భలే భలే అన్నవారే నన్ను చూసి చివర లేచిపోతున్నానని ఆనాటి కాలంలోనే ఆయన పంట సరళం అంటే ఆయన కవిత్వాన్ని అని కొనియాడిన వాళ్ళే ఆయన వేదిక మీదకి రాగానే లేచిపోతారు అది చూసి బ్రాకున గుమ్మినట్లుంటుంది నాకు అని అనుకుంటారు అందుకని సమాజంలో ఉన్న చర్యల గురించి చెప్పుకుంటుంటే ఆ మహానుభావుడు యొక్క అవార్డు రావడం కూడా చాలా ఆనందదాయకం ఏదేమైనా నాకు తెలిసి ప్రజా రాజధాని అమరావతి ఒక పరుగు పెడుతుంది చంద్రబాబు నాయుడు గారు ఆ దృష్టి నుంచి ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షణం తీరిక లేకుండా విశ్రమిస్తుంది పారిశ్రామిక పారిశ్రామికవేత్తలతో మాట్లాడుతున్నాడు జీవోల ద్వారా కేటాయించిన ప్రభుత్వ రంగ సంస్థలతో మాట్లాడుతున్నాడు కేంద్రంతో మాట్లాడుతున్నాడు ఇప్పుడు పదిహేను వేల కోట్ల రూపాయలు వచ్చినాయి ఈ పదిహేను వేల కోట్ల రూపాయలతో చంద్రబాబు నాయుడు గారు ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం చేయకుండా ఖచ్చితంగా అమరావతికి కేటాయించి అమరావతి పనులను వేగవంతం చేస్తారు ఆ రైతులకు ఇవ్వాల్సిన ప్లాట్ డెవలప్మెంట్ కానీ ఆ సంపూర్తిగా ఉన్న భవనాల యొక్క నిర్మాణాల పూర్తి కానీ లేదా సీడ్ యాక్సెస్ రోడ్డు ఎక్స్టెన్షన్ కానీ లేదా కాస్త కూస్తూ అడ్డుపడ్డ రైతుల యొక్క భూములకు సంబంధించిన నష్టపరిహారం కానీ లేదా వాళ్ళ కౌలు పెంపు కానీ ఇవన్నీ కూడా చాలా సమస్యలు ఈ చాలా సత్ఫలం తీసుకుంటాడు ఏదైనా అమరావతికి మహర్దశ అనే చెప్పాలి కాకపోతే మనం ఏమనుకుంటున్నామంటే ఒక ఆటంకవాది లేదా ఒక వినాశనకారి పక్కన ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా భయం భయంగా ఉంటుంది నేను అన్ని చెప్పినా కూడా అమరావతి మీద నాకు భయం ఉంది గుండెల్లో ఏంటంటే ఇప్పుడు మీరు చెట్టు పెంచుతారు నీళ్లు పోస్తారు ఎరి వేస్తారు ఈ ఐదేళ్ళు ఆ చెట్టు పెరుగుతుంది మళ్ళీ జరగలది ఏదైనా జరిగి ఎవడో హోడో గొడ్డలు తీసుకొని చెట్టునురుగుతానంటే పరిస్థితి ఇది ఒక భయం ఇప్పుడు చాలా మంది పెట్టుబడిదారులు కూడా అమరావతికి వస్తూ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అడుగుతున్నారు మేము వస్తాం అమరావతి పెట్టుబడులు పెడతాం రేపు మా భద్రత ఏంటి మాకు హామీ ఏంటి మా పెట్టుబడులకు భరోసా ఏంటి ఎందుకంటే ఇది ప్రజాస్వామ్యం ప్రభు ఒక ప్రభుత్వం ఉంటుంది ఒక ప్రభుత్వం ఉండకపోవచ్చు శాశ్వతంగా ఒక ప్రభుత్వం ఉంటుంది అని చెప్పి నమ్మకం లేదు కదా అని వాళ్ళే అడుగుతున్నారు అలాగనే నేనేమంటే నీటి పెట్టిన రెండోసారి చెప్పాను అమరావతి అనే ఒక ఈ రాజధానిని మళ్ళీ తిరిగి మూడు రాజధానులను ముప్పై రాజధానులు అని చెప్పి అనకుండా కేంద్ర ప్రభుత్వ చట్టాలతోనే కట్టడి చేయాలని ఒక రాజభద్ర వేయాలి అది ఎలా చెయ్యాలి ఏమిటి అని అనేది ఆ చంద్రబాబు నాయుడు గారికి తెలుస్తుంది మోడీ గారికి తెలుస్తుంది ఎందుకంటే శాసనసభ తీర్మానం చేసి ఉండగానే సిఆర్డిఏ చట్టం రూపొందిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశాడు సిఆర్డిఏని రద్దు చేశాడు శాసనసభలో మళ్ళీ మరో తీర్మానం పెట్టాడు మూడు రాజధాని తీర్మానం ఉద్యోగం తీసుకురావాలండి దానికి ఏదైనా ఒక రాష్ట్రపతి ఆమోదంతో తీసుకువచ్చి ఇక రాజధాని మార్పు అనేది ఎందుకంటే యాభై ఒక యాభై ఆరు నుంచి ఆంధ్రప్రదేశ్కి రాజధాని లేకపోవడం ఈ అన్ని రాష్ట్రాలకి చిన్నదో పెద్దదో మధ్యదో రాజధాని ఉన్నాయి కానీ ఆంధ్రప్రదేశ్కి యాభై ఒకటి నుంచి రాజధాని లేకుండా మా కర్మ చేశారో మరి ఏం కర్మ కాలిందో ఏమో కానీ అసలు రాజధాని లేకుండా చేసి యాభై యాభై ఒకటిలో రాజధాని అటు రాయల రాయలసీమ తీసుకెళ్ళి కర్నూలులో పెట్టారు గొడాలాలు ఆ గొడాలను ధ్వంసం చేసుకొని పీపుకొని హైదరాబాద్ బరికెత్తారు హైదరాబాద్ నుంచి తనితే మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వచ్చారు పోనీలే వచ్చాము ఏదో ఒకటి యాభై ఆరు ఏళ్ళ కల శిథిలమైంది చెప్పి చెప్పేసి అది భాగ్యనగరం కోల్పోయిన ఏదో గూడు కట్టుకుంటే రాజధాని కట్టుకుంటే రైతుల భాగస్వామ్యంతో దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి నాశనం చేశాడు కాబట్టి ఇక రాజధాని అనే ఒక మాటకి కాస్త సరైన కట్టడం ఉండాలి నిజంగా నాకు తెలిసి ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో రాజధాని కోసం ఇంత నవ్వులు పాలైన రాష్ట్రం ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఓసారి ఉండదపోయింది ఓసారి ఉంచుకున్నదోయింది ఎప్పుడు కట్టుకున్నది ఇటువంటి పరిస్థితుల్లో దుర్మార్గం అండి ఎందుకంటే నేను కర్న బెంగళూరు చూస్తే అర్థమైంది సార్ బెంగళూరు యొక్క గొప్పతనం అంతా కూడా కర్ణాటక గొప్పతనం అంతా బెంగళూరులోనే ఉంది మైసూరులోనే ఉంది రెండు ట్విన్ సిటీ లాగా కాబట్టి ఎంతో ఆదాయ వనరులతో అద్భుతంగా అటు తెలుగు వాళ్ళు కన్నడ వాళ్ళు కలిసి బతుకుతున్నారు నాకు తెలిసి కేంద్ర ప్రభుత్వం ఇంకా సాయం చేయాలి అమరావతికి దాని చావన చేతనైన మేరకు సాయం చేయాలి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలనే పట్టుకురావాలి చట్టాలు చేయాలి దాని సంవత్సరం సిడి యాక్సిస్ రోడ్డు కానీ ఇతర అన్ని ఈ రైల్వే లైన్ కానీ ఈ రైల్వే లైన్ వస్తే రాజధాని ప్రాంతంలో ఉన్న కూలీలకి పూర్తిగా ఉపాధి అవకాశాలు మెరుగవుతాయి సీనియర్ గారు ఎందుకంటే భూములు లేకపోవటం వలన వాళ్ళు ఉపాధి అవకాశాలు కోల్పోయారు కోల్పోవటం కారణంగానే చంద్రబాబు నాయుడు గారు రాజధాని ఫిన్షన్ ఇచ్చాడు ఐదు వేల రూపాయలు వ్యవసాయ కూలీలకి ఇప్పుడు ఆ ఇబ్బందులు కూడా ఉండవు పుష్కలంగా పనులు ఉంటాయి కూలోడు సామాన్యుడు కూడా బతకడానికి అవకాశం ఉంటుంది తప్పనిసరిగా అమరావతికి సంబంధించిన మాకేం ఎలాంటి డౌట్ ఏం లేదండి ఎలాంటి డౌట్ ఏం లేదు అమరావతి పరుగు తీస్తుంది అందులో నో డౌట్ అట అందరూ అమరావతి మీద దృష్టి పెట్టి ఒక చంద్రబాబు నాయుడు గారు కాదు జనసేన భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు కూడా అమరావతికి చాలా కట్టుబడి ఉన్నాయి ప్రజలందరూ చాలా ఆనందంగానే ఉన్నారు కాకపోతే నిదానంగా పనులు జరుగుతాయి ఒకేసారి అబ్బరి కదా అబ్బరని చెప్పేసి ఆగ ఆగమేకాల మీద పనులు జరగవు ఇక కార్యక్రమం మొదలు పెట్టాడు పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ సాయం వచ్చిందంటే ఇక వర్క్ ది స్టార్ట్ కాబట్టి నో డౌట్ అమరావతి నిలబడుతుంది అమరావతి కూటమి పార్టీని గెలిపించింది ఒక విధంగా చెప్పాలంటే అమరావతి నిలిచింది కూటమి పార్టీని కూడా నిలబెట్టింది రాజా అసలు కూటమి పార్టీ యొక్క గెలుపులో అమరావతి ఉద్యమం భాగస్వామ్యం చాలా చెప్పుకోదాగం ఒకళ్ళ ఏదైనా గుర్తించబు గుర్తించబోచ్చు కానీ ఆ ప్రజలు చేసిన ఆవేదనని రాష్ట్ర ప్రజలందరూ కూడా విన్నారు ఆ మహిళా మత వల్లని ఆశీర్వదించారు వాళ్ళ యొక్క మాటలు కానీ వాళ్ళ యొక్క కన్నీరు కానీ గుండెల్లా కరిగించిని రాతి గుండెలని అందుకని ఈ సంక్షేమ పథకాలు బట్టలు నొక్క్యా ఇటువంటి యొక్క తప్పుడు మాటలను తీసి వేసేసి కూటమి పార్టీకి అంత అపూర్వమైన విజయాన్ని చేకూర్చుని నిజానికి కృష్ణా గుంటూరు జిల్లాలో ఖాతాదారా వైసీపీ మీరు గమనించండి కృష్ణా గుంటూరు మీరు ఎలక్షన్స్ చెప్పారు ఈ కృష్ణా గుంటూరు జిల్లాలో వైసీపీ ఖాతా తెరిస్తే అసలు ఈ ప్రజలకు బతికున్నా కూడా విలువ ఉన్నట్లు అనేసి చెప్పారు మీరు చెప్పినట్టుగా జరిగింది సార్ అసలు చూద్దాం సార్ మరి మీరు చెప్పినట్టు ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం గ్రాంట్ పదిహేను వేల కోట్లు చెప్పిన వెంటనే యాక్సెస్ రోడ్కి కి ఇబ్బందులుగా ఉన్న కొంతమంది రైతులు భూములు ఇవ్వకపోయినా ఇవ్వని వాళ్ళు కూడా ఇప్పుడు ముందుకు వచ్చేసి రైతులకి ఇప్పుడు గవర్నమెంట్కి భూములు ఇచ్చారు ఇలానే ఇంకా ఇంకా ఎటువంటి ఆడంకులు లేకుండా ఇంకా అద్భుతంగా ముందుకు వెళ్ళాలి అని చెప్పి చెప్పేసి ఆశిద్దామండి ధన్యవాదాలు సార్ ధన్యవాదాలు